ఎంతో రుచిగా ఎంతో యమ్మీగా ఉండేటువంటి ఫిష్ ఇగురు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దాని గురించి మనం ఫస్ట్ మసాలా చేసేసుకుంటాము. మసాలా రెడీ అయిపోయింది అంటే కనుక మనకి ఇంకా కర్రీ చేయడం చాలా ఈజీ అండి. ఫస్ట్ మిక్సీ జార్లో ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ క్యూబ్స్లో కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక 20 వరకు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకున్నాను. అదేవిధంగా 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బాణాలు పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఒక 2 గరిటెల నిండా ఆనియన్ మసాలా తీసుకుని అది యాడ్ చేసేసుకుని అది వేగుతున్న కొంచెం కరివేపాకు, 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ నిండా కారం వేసుకున్నాం. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నామండి. క్రిస్టల్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇంక ఇది వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఆయిల్లో ఈ ఆనియన్ పేస్ట్ని ఫ్రై అవనిస్తామండి. కొంచెం అట్లా కలర్ మారుతూ ఉండగా మనం దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ మసాలా ముద్ద యాడ్ చేసుకుంటామండి. దీంట్లో లవంగాలు, ఇలాచి, గసాలు, తర్వాత మరాఠీ మొగ్గ, స్టార్ ఆనియన్ ఇవన్నీ వేసి గ్రైండ్ చేసిన మసాలా పేస్ట్ అనమాట. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేశాను. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఫ్రై అవనిస్తామండి. ఆఫ్టర్ 5 మినిట్స్ శుభ్రంగా వాష్ చేసుకున్నటువంటి ఫిష్ పీసెస్ని యాడ్ చేసేస్తామండి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఇలా కుదిపినట్టు చేస్తే ఏంటంటే మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గా కలుస్తుందండి. ఇంకా తర్వాత పైనుంచి కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనిస్తాము. ఆఫ్టర్ 15 మినిట్స్ చక్కగా అది ఉడికిపోయి మసాలా అంతా ఎగిరిపోయి మనం వేసిన ఆయిల్ బయటికి కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నేను దీంట్లో పెద్ద పొటాటోని పెద్ద పెద్ద క్యూబ్స్లో కట్ చేసి కూడా యాడ్ చేశానండి. ఆ గ్రేవీలో అది ఉడికినప్పుడు ఒక మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కూర పెర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసుకుని వేడి వేడి రైస్లో వడ్డిస్తే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. దీని కాంబినేషన్లో ఎనీ లిక్విడ్ ఐటమ్, రసం కానీ, సాంబార్ కానీ, పప్పుచారు కానీ భలే ఉంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి.